నమో వెంకటేశాయ. వడ్డాది వెంకన్న 152వ వార్షిక కళ్యాణ మహోత్సవాలకు మహాశివరాత్రి సందర్భంగా బుధవారం ఆలయ ప్రాంగణంలో కళ్యాణరాట మహోత్సవం నిర్వహించారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త దొండా కన్నబాబు, వారి అన్న కుమారుడు దొండా శ్రీరాము సంయుక్తంగా కళ్యాణరాటను వేశారు. అర్చకులు అంగర శ్రీకాంతాచార్యులు ధర్మకర్తలచే శాస్త్రోక్తంగా పూజలు జరిపించి వేద మంత్రోచ్చారాల నడుమ కళ్యాణరాట మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు హాజరయ్యారు. స్వామివారికి పూజలు జరిపి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పెద్దలు, ధర్మకర్త మండలి సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అదేవిధంగా ఆలయం వద్ద కళ్యాణ మండపాన్ని కూడా త్వరలోనే నిర్మాణం చేపడతామని మరోసారి హామీ.
152వ వార్షికోత్సవం సందర్భంగా మరి ఈరోజు కళ్యాణ వేయడం, తర్వాత ఉత్సవాలకి శ్రీకారం చుట్టి మరి వంశపారంపర్య ధర్మకర్తగా మరి కొండావారి కుటుంబం నుంచి కన్నబాబు గారు, వారి అన్నయ్య గారైన ఇక్కడ మన ప్రాంత మంత్రి వంశపారంపర్య కన్నబాబు గారు వారి కుమారులు, అలాగే వడ్డాది గ్రామానికి వెంకటేశ్వర గారు, ఇతర పెద్దలందరూ కలిసి అందరూ వాళ్ళ వడ్డాది గ్రామానికి చెందిన పెద్దలు కానీ, చుట్టుపక్కల బుచ్చంపేట మండలం
ధర్మకర్త దొండా కన్నబాబు మాట్లాడుతూ మార్చి 9వ తేదీ రాత్రి స్వామివారి దొంగపెల్లితో ఉత్సవాలు ప్రారంభమయ్యి 15వ తేదీ రాత్రి పుష్పాంజలి సేవతో ముగుస్తాయన్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి 10వ తేదీ ఏకాదశి రోజున తిరువీధోత్సవం నిర్వహించి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తామన్నారు.
ఇతర పెద్దలందరూ కొండా శ్రీను గారు కానీ, ఈ ప్రాంత పెద్దలందరూ మన ఈ 152వ కళ్యాణ మహోత్సవాన్ని అందరూ కలిసి బాగా నిర్వహించడం కోసం, అదేవిధంగా గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మన గ్రామంలో వడ్డాది గ్రామంలో పెద్దలందరూ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి రోడ్డు సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పేసి అంటే ఆ వేళ మన హై స్కూల్ నుంచి కానీ, మన బలబేది నుంచి కానీ, అలాగే మన భైరవపట్నం రోడ్డు నుంచి కానీ రోడ్లన్నీ వేసి మీద చేసాం.
14వ తేదీన నాగవల్లి వసంతోత్సవం నిర్వహిస్తారు.
అలాగే అప్పట్లో టీటీడీ దేవస్థానం నుంచి నిధులు తెచ్చాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించారు. అయితే నేను ఇవాళ అందరికీ తెలియజేసేది వడ్డాది వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి పెద్దలందరి సలహాలు సూచనలు కానీ, వంశపారంపర్య ధర్మకర్తలు కానీ వారి యొక్క సలహాలు సూచనల మేరకు దేవాలయాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసి, ఇంకా అభివృద్ధి అనేది ఏదో ఒక మనం రోడ్డు వేసినంత మాత్రాన లేకపోతే అక్కడ చిన్న కళ్యాణ మండపం కట్టినంత మాత్రానే కాకుండా ఇతరత్ర ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. రెండోది, ఇవాళ ఈ సందర్భం ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దలందరూ చెప్పింది వడ్డాదిలో ఒక మంచి కళ్యాణ మండపం ఉండాలి, కావాలి అన్నది అందరి కోరిక, ఇంత పెద్ద గ్రామం అని చెప్పేసి అని గతంలో కూడా అనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా అందరినీ ముందే ఇప్పుడు అప్పుడు కూడా మనం చేసింది ఏంటంటే సమావేశం పెట్టి అందరితో ఏకాభిప్రాయంతో చేయకపోవడం వల్ల భిన్నాభిప్రాయాలు వచ్చి అలా ఈసారి అలా కాకుండా ముందే అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఒక ఏకాభిప్రాయం తీసుకొచ్చి మళ్ళీ నిర్మాణం చేపట్టి అయిపోయిందని మాట లేకుండా ఎన్నికల సమయంలో కూడా నేను ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 2014, 2009 అవ్వచ్చు, 14 అవ్వచ్చు, 19 అవ్వచ్చు, ఈ 3 సార్లు కూడా వడ్డాది గ్రామంలో నాకు మెజార్టీ రాలేదు. కానీ మొన్న 2024 సంవత్సరంలో ఎన్నికల్లో మాత్రం మరి నేను కూడా కొన్ని మాట ఇచ్చాను, కళ్యాణ మండపం గురించి కానీ ఇతరత్ర ఆ మాటలన్నీ కూడా తప్పకుండా గతంలో చేసిన పనులు కానీ చేస్తానన్న పనులు కానీ మరి నమ్మి కూటమి పెద్దలందరూ కూడా మరి కష్టపడి పనిచేసి నాకు నేను ఒక రుణం తీర్చుకునే విధంగా తీర్చుకోవాల్సిన బాకీ ఉన్నట్టుగా నాకు ఏమైనా మెజార్టీ ఇచ్చారు. కాబట్టి గతంలో మెజార్టీ ఇవ్వలేదు, పనిచేస్తారు, మెజార్టీ ఇచ్చాం కాబట్టి ఏంటన్నా ఖచ్చితంగా.